పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, మరి మా అన్న మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నగారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి నిన్న జరిగిన కార్యక్రమం విద్యుత్ ఛార్జీలు పెంచారు అని ఏదో విధంగా రోడ్డు ఎక్కాలనే ఆలోచనతో తప్ప అది కరెక్ట్ ఆలోచన కాదని రామకృష్ణారెడ్డి గారికి కూడా తెలుసు. 8-9 సార్లు విద్యుత్ ఛార్జీలు జగన్ ప్రభుత్వంలో పెంచారు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అది. అయినా నిన్న వాళ్ళు ర్యాలీ జరుపుకున్నారంటే రామకృష్ణారెడ్డి సైతం వచ్చిన వాళ్ళు ఒక 300 మంది, 400 మంది అయినా మొదటగా మా బ్రహ్మారెడ్డి అన్నగారికి దండం పెట్టుకోవాలి. ఆయన కానీ సైలెంట్గా ఉండకపోతే వాళ్ళు 300 మంది కాదు 1000 మంది వచ్చినా ర్యాలీ చేయగలరా? గతంలో చూస్తే గుంటూరు నుంచి సంతకాలు పెట్టడానికి మాచర్ల స్టేషన్కి వస్తుంటే సీఏ గారు ఆదాయ ఓట్లు ఎక్కడ, పోలీస్ స్టేషన్ ఎక్కడ, చెట్టు కింద రైలు గేటు కాడ ఎక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు నిలబడి ఎంటబడి కొట్టారు. అది మీ మీడియా వాళ్ళకు తెలుసు, పత్రికా విలేకరులకు తెలుసు, అందరూ గమనిస్తూనే ఉన్నారు. అయినా నిన్న ఒక్కరినైనా మరి మా నాయకుడు పోలీసులు చెప్పి కానీ వాళ్ళ చల్లా చేతులు చేయటం కానీ ఏమీ లేదు. ఎందుకంటే మా నాయకుడు నీతి, నిజాయితీ, క్రమశిక్షణకు మారు పేరు. దానికి ఒక ఉదాహరణ నేను చెబుతాను. నిప్పుకి చెదులు పట్టదు అనేది ఎంత నిజమో, జూలకంటి పులిబిడ్డ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తప్పు చేయడు అనేది అంత నిజం. అది ఒక మన మాచర్ల నియోజకవర్గం కాదు, 175 నియోజకవర్గాలు కూడా ప్రజలు కూడా తెలుసుకున్న నిజం, జగమెరిగిన సత్యం. ఆయన కనుసంధాల్లో ఒక్క తప్పు కూడా జరగకుండా నిన్న వాస్తవంగా అయితే అందరు కార్యకర్తల నాయకులు ఎంతో బాధగా ఉంది. వాళ్ళు రోడ్డెక్కి వీళ్ళేసి గోల చేస్తున్నారంటే అయినా ఆయన గొడవలు వద్దు, పోలీసు వారికే చెప్పి స్వచ్ఛందంగా ఎవరి పని వాళ్ళు చేసుకొని, అదే వాళ్ళ ప్రభుత్వంలో అయితే రోడ్డు మీదకి వచ్చి తెలుగుదేశం రావాలంటే కుదిరే పనేనా? ఎన్నో అరాచకాలు చేశారు, ఫ్లెక్సీలు అయితే చించారు. ఇవాళ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ ఊర్లో వాళ్ళు వెళ్ళారంటే అది బ్రహ్మారెడ్డి గారు పెట్టిన భిక్ష వాళ్ళకి. అంతేగాని 5 మండలాల్లో కూడా కారంపూడి పోలీస్ స్టేషను ఒక నాయకుడికి అప్పు చెప్పావు నువ్వు, దుర్గి స్టేషన్ ఒక నాయకుడికి అప్పు చెప్పావు, రైట్ బ్యాంక్ ఒకరికి అప్పు చెప్పావు, వెల్దుర్తి ఒకరికి అప్పు చెప్పావు, రెండుచేతులు ఒకరికి అప్పు చెప్పావు. ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ స్టేషన్లోకి వెళ్ళైనా వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు పెట్టి ఎవరినన్నా ఒకరిని ఇబ్బంది పెట్టి ఎస్ఐ గారి చేత కానీ సీఐ గారి చేత కానీ కొట్టించిన దాఖలాలు ఉన్నాయా? అది గమనించాలి. మీరు స్వచ్ఛందంగా ఉండాలా, 5 మండలాలు కూడా గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలని కోరుకునే నాయకుడు మా ఎమ్మెల్యే గారు. నియోజకవర్గంలో 2,65,000 మంది ఇవాళ ఊపిరి పీల్చుకుంటున్నారంటే అది ఆ మహానుభావుడు పెట్టిన భిక్ష.
అదేవిధంగా టౌన్లో 65,000 మంది ఉన్నారు. 65,000 మంది కూడా ఎక్కడ పట్టినా, ఏ వాట్ల కాడ టీ కొట్ల కాడ పట్టినా మహానుభావుడు గెలిచిన తర్వాత ఎక్కడా గొడవలు లేవయా, ప్రశాంతంగా ఉందని ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ ఊపిరి పీల్చుకుంటున్నారు. అంతేగాని నువ్వు మరలా వచ్చి ఏదో ఒక విధంగా రెచ్చగొట్టాలి అని చెప్పేసి చేస్తే డిసెంబర్ 16 తారీఖు గొడవలు పెట్టి మరి క్రిస్టియన్ సామాజిక వర్గం క్రిస్మస్ పండుగ చేసుకోకుండా ఊర్లమ్మట వెళ్ళి ఆ ఊర్లమ్మట తలదాచుకున్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే మైనార్టీ వర్గం అన్వర్ బాషాని లోపలేసి కొట్టించి వాళ్ళ కుటుంబంతో సహా మరి పండగ చేసుకోకుండా చేసిన ఘనత నీకే దక్కింది. అదేవిధంగా కక్షదారుని మేము చేయాలంటే మా నాయకుడు అటువంటి వద్దు అనే కానీ అటువంటి ప్రేరేపించడు. స్వచ్ఛందంగా ఉండాలా, నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలా, ఎక్కడ గొడవలొద్దు, ఎవరిని ఒక మాట అనొద్దు అనేది మా నాయకుడి దృక్పథం.
హలో.
అదేవిధంగా చూసుకుంటే వాళ్ళు వాళ్ళే చెప్పుకున్నారు, వైసీపీ నాయకులే చెప్పుకున్నారు.
వస్తున్నా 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 అన్న.
నిజంగా మేము ఎంతో భయపడ్డాం, టీడీపీ వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని. బ్రహ్మారెడ్డి గారు నిజంగా మేము దండం పెట్టుకోవచ్చాయా, మీ నాయకులకు కూడా ఏ గొడవలు లేకుండా ప్రసాదం ఉందని వాళ్ళే చెప్పుకుంటున్నారు. మన గొప్ప మనం చెప్పుకోవడం కాదు, ఇతరులు చెప్పుకోవడంలోనే గొప్పతనం ఉంది. ప్రశాంతంగా నియోజకవర్గం మొత్తం ఉండాలని మా ఎమ్మెల్యే గారి కోరిక. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మాట.